మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణ సేవలు రాష్ట్రంలో ప్రారంభించేందుకు రంగం సిద్ధమవుతోంది. కూటమి ప్రభుత్వం ఇచ్చిన ముఖ్యమైన హామీల్లో ఆర్టీసీ బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణం కూడా ఒకటి. దీనిపై ప్రకటన ఎప్పుడు వస్తుందా అని మహిళలు, యువతులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇటీవలే సీఎంగా నాలుగోసారి బాధ్యతలు తీసుకున్న తెదేపా అధినేత చంద్రబాబు 5 ముఖ్యమైన హామీలైన mega DSC, land titling act రద్దు, సామాజిక పింఛన్ పెంపు, నైపుణ్య గణన, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ మీద సంతకాలు చేశారు. ఈ నేపథ్యంలో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం త్వరలో అమలు చేయనున్నట్లు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ప్రకటించారు. పొరుగు రాష్ట్రాలైన తెలంగాణ, కర్ణాటకలో ఇప్పటికే అమల్లో ఉన్న ఈ పథకంలోని లోటుపాట్లు గుర్తించి మరింత మెరుగైన రీతిలో మహిళలకు సేవలు అందించేందుకు సమగ్ర అధ్యయనం చేస్తున్నారు. మరి ప్రజా రవాణాలో మహిళలకు ఉచిత ప్రయాణాన్ని ప్రవేశపెట్టడం వల్ల ఆర్టీసీకి ఎదురయ్యే సవాళ్లేంటి? ఈ పథకం ఎప్పటి నుంచి ఎలా మహిళలకు అందుబాటులోకి రానుంది?
ఇటీవల దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా ప్రధానంగా వినిపిస్తున్న హామీ మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం. ప్రభుత్వ ప్రజా రవాణా సేవలు అందుబాటులో ఉన్న రాష్ట్రాల్లో ఉచిత బస్సు ప్రయాణం హామీతో నేతలు ప్రజల్లోకి వెళుతున్నారు. ఇదే కోవలో ఇప్పటికే కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తున్నాయి. ఢిల్లీ, తమిళనాడు రాష్ట్రాల్లోనూ ఈ పథకం అమల్లో ఉంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తరువాత అమలు చేస్తోంది. ఎన్నికల హామీలో పేర్కొన్న విధంగా చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అమలుపై సాధ్యాసాధ్యాలు పరిశీలిస్తోంది. అన్నీ పరిగణనలోకి తీసుకుని త్వరలోనే అమలు చేసేలా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే అమలవుతున్న రాష్ట్రాల్లో ఉచిత బస్సు ప్రయాణంపై మహిళల నుంచి మంచి స్పందన కనిపిస్తోంది. కర్ణాటక, తెలంగాణ, తమిళనాడులో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. కూటమి హామీ మేరకు ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు దిశగా అధ్యయనం చేస్తున్న రాష్ట్ర ఉన్నతాధికారులు త్వరలోనే ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నారు. పొరుగు రాష్ట్రాల్లో ఈ పథకం ఎలా అమలు చేస్తున్నారు, ఎంతమేర భారం పడుతుందనే అంశాలపైన అధికారులు నివేదికలు సిద్ధం చేస్తున్నారు. దీని ద్వారా ఆర్టీసీకి రాబడి ఎంత తగ్గే అవకాశం ఉంది, ప్రభుత్వం ఏ మేర భర్తీ చేయాల్సి ఉంటుందనే అంశాలపై కసరత్తు కొనసాగుతోంది. ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో నిత్యం సగటున 40 లక్షల మంది ప్రయాణిస్తున్నారు. వీరిలో 15 లక్షల మంది వరకు మహిళలు ఉంటారని అంచనా. వివిధ రకాల పాసులు కలిగిన వారు 10 లక్షల మంది ఉండగా 3 నుంచి 4 లక్షల మంది విద్యార్థినులు, మహిళలు ఉంటారని అధికారులు నిర్ధారణకు వచ్చారు.
ప్రస్తుతం నిత్యం ప్రయాణించే వారి ద్వారా ఆర్టీసీకి సగటున 17 కోట్ల రూపాయల వరకు రాబడి వస్తోంది. ఒకవేళ మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయం అమలు చేస్తే నిత్యం 6 కోట్ల వరకు ఆదాయం తగ్గుతుందని ప్రభుత్వం, అధికారులు భావిస్తున్నారు. మరోవైపు నెలకు ఆర్టీసీ సిబ్బందికి 250 కోట్ల నుంచి 300 కోట్ల రూపాయలు జీతాలుగా చెల్లించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఉచిత బస్సు ప్రయాణంలో అధిగమించాల్సిన సవాళ్లు ఉన్నాయంటున్నారు.
గత 5 సంవత్సరాల నుంచి కూడా ఏ బస్సులు కొనకపోవటం వలన పాత బస్సులు కొన్ని స్క్రాప్ అయిపోయి కొంచెం ఇబ్బందుల్లో డ్రైవర్లకు కానీ కండక్టర్లకు కానీ కొంచెం ఇబ్బందులు పడుతున్నారు. ఒక బస్సుకి 60 మంది 70 మంది ఆ విధంగా ఎక్కుతున్నారు. జనం మాత్రం ఇబ్బందులు పడుతున్నారు. బస్సులు లేక కొన్ని రూట్లకైతే అసలు బస్సులు లేవు, కొన్ని రూట్లకు ఒక బస్సులు లేవు. కానీ రాజధాని ఏరియా కాబట్టి ఇప్పుడు కొత్త గవర్నమెంట్లు అన్నా అన్ని రూట్లకు కూడా బస్సులు కేటాయించి కొంచెం బస్సులు కనుక పెంచితే, ఇప్పుడు రెండోది ఏంటంటే మహిళలకు కూడా ఫ్రీ సర్వీస్ అని అంటున్నారు. రాజధానిని మరి అమరావతిలోనే పెడుతున్నారు కాబట్టి కొత్త బస్సులు కనుక తీసుకుంటే సర్వీస్ చేస్తే గుంటూరు జిల్లా ఉన్నత స్థానంలో ఉంటుంది.
ప్రత్యేకించి లేడీస్కి కొన్ని బస్సులు కేటాయించాలి, దాంట్లో ఎవరు ఎక్కకుండా ప్రత్యేకించి లేడీస్ వరకే కేటాయించాలి. ఆ బస్సులో లేడీస్ ఎక్కాలి ఫ్రీ బస్సుల్లో. ఆ విధంగా పెడితే ఏంటంటే సర్వీసు అభివృద్ధి, డబ్బులు డబ్బులు వస్తాయి. వేరే బస్సుల్లో ఏంటంటే టికెట్లు కొట్టించుకోవడానికి వాళ్ళు దాంట్లో ఎక్కుతారు. లేడీస్ ఫ్రీ బస్సులు సపరేట్గా పెడితే వీళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటారు, ఎవరి వాళ్ళు కేటాయించుకున్నారు. దానివల్ల ఏంటంటే మనకు కొంచెం ఆదాయం పెరిగిద్ది ఆర్టీసీకి, జనాలకి ఇబ్బంది ఉండదు, లేడీస్ కూడా ఇబ్బందులు పడకుండా వాళ్ళ వరకు వాళ్ళ బస్సులు ఎక్కుతారు.
ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని సూపర్ 6లో భాగంగా చంద్రబాబు హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించడంతో త్వరలోనే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని అమలు చేస్తామని తాజాగా రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో ఇప్పటికే అమలులో ఉన్న మహిళలకు ఉచిత ప్రయాణంపై మరింత లోతుగా అధ్యయనం చేస్తున్నట్లు వెల్లడించారు. పూర్తి విశ్లేషణ చేసి ఎలాంటి ఇబ్బందులు, పొరపాట్లకు తావు లేకుండా ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెడతామన్నారు. దీనిపై త్వరలోనే ప్రకటన విడుదల చేస్తామని మంత్రి తెలిపారు. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణాన్ని ప్రవేశపెట్టడం వల్ల మహిళా ప్రయాణికులకు ఎంతో మేలు జరుగుతుందని అతివలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మహిళల కూలీలు, కార్మికులు, చిరుద్యోగులు, విద్యార్థులకు ఈ పథకం వల్ల ఎంతో ప్రయోజనం ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ఇదే ఉచిత బస్సు ప్రయాణం కర్ణాటకలో, తెలంగాణలో కూడా ఆ గవర్నమెంట్ ప్రవేశపెట్టినాయి మనకంటే ముందే. నేను ఆయన ఒకటే అడిగాను, మనం ఇక్కడ ఇంప్లిమెంట్ చేసే రోజుకి తప్పకుండా అక్కడ ఏమైనా పొరపాట్లుంటే అవన్నీ మేము సమీక్షించి మన రాష్ట్రంలో అది స్టార్ట్ చేసే రోజుకు ఏ విధమైన సమస్య లేకుండా మహిళా మూర్తులందరికీ దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని చేరువ చేసేదానికి నా వంతుగా కృషి చేశాను, మాట ఇచ్చాను. అది తప్పకుండా నిలబెట్టుకు.
ఉచిత బస్సు ప్రయాణం అందుబాటులోకి తెచ్చే క్రమంలో అధికారులు కొన్ని అంశాలపై జాగ్రత్తలు తీసుకోవాలని వినియోగదారులు, నిపుణులు సూచిస్తున్నారు.
ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం వల్ల రద్దీ పెరిగే అవకాశం ఉంది. కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాల్లో ఎదురైన అనుభవాలే ఇందుకు నిదర్శనం. అక్కడ ఆధార్ కార్డు లేదా ప్రభుత్వ గుర్తింపు కార్డుతో ఆర్డినరీ, ఎక్స్ప్రెస్ లాంటి సర్వీసుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చు. దీంతో హైదరాబాద్, బెంగళూరు లాంటి మహానగరాలతో పాటు పట్టణాల్లోనూ మహిళలతో బస్సులు విపరీతమైన రద్దీగా ఉంటున్నాయి. ఇదే రీతిలో రాష్ట్రంలోనూ పరిమితికి మించి ప్రయాణికులు బస్సులు ఎక్కేందుకు ఆస్కారం ఉంటుంది. అలాంటప్పుడు బస్సుల ఫిట్నెస్ అనేది ఎంతో కీలకం. గత 5 ఏళ్ల కాలంలో రోడ్డు అధ్వానంగా మారడంతో ఆ గుంతల్లో, రాళ్లల్లో తిప్పడం వల్ల ఆర్టీసీ బస్సులు బాగా దెబ్బతిన్నాయి. పైగా పాత బస్సులే తప్పితే కొత్త బస్సుల్ని వైకాపా ప్రభుత్వం తీసుకోకపోవడంతో వాటితో ప్రయాణికులు ఇబ్బంది పడే ప్రమాదం ఉంది. కాబట్టి కొత్త ప్రభుత్వం నూతన బస్సుల్ని అందుబాటులోకి తీసుకువచ్చి రద్దీలో మహిళలు ఇబ్బంది పడకుండా ప్రత్యేక సర్వీసులు నడపాలని కోరుతున్నారు. అదేవిధంగా ఈ పథకం లక్ష్యం నెరవేరాలంటే రేషన్ కార్డు లాంటి ఏదైనా అర్హత ప్రమాణాన్ని నిర్ణయించి ప్రధానంగా మధ్యతరగతి, నిరుపేద మహిళలకు మేలు చేసేలా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
ఇప్పుడు మేము ఉన్నామండి, ఇక్కడ నుంచి బయటకు వెళ్ళాలంటే ఆటో 30, బస్సు ఎక్కితే 60, మళ్ళీ తిరిగి వచ్చేటప్పటికి 200 రూపాయలు అవుద్దండి. మేము ఇంట్లో ఉండి 200 రూపాయలు ఒక రోజు వెళ్ళి రావాలంటే ఇంత ఖర్చు పెట్టాలంటే అసాధ్యం. ఉచిత ప్రయాణం వల్ల 200 రూపాయలు మేము సేవ్ అవుతాము. జీవన మనుగడకి మా కుటుంబాలకు ఇబ్బంది లేకుండా మా పిల్లలు మేము ఎంతో ఇబ్బంది లేని జీవనం గడుపుతామండి.
జాబ్ చేసేవాళ్ళు, దిగువ మధ్య తరగతి వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి ఈ పథకం. ఇప్పుడు చిన్న చిన్న షాపింగ్ మాల్స్లో, గోల్డ్ షాప్లో అంటే ఇలా రెగ్యులర్ వాళ్ళకి ఎంత శాలరీస్ చాలా తక్కువ ఉంటాయి, వాళ్ళకి చాలా బెనిఫిట్ వస్తుంది. ఇప్పుడు middle class, upper middle class వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళు అసలు బస్సులు 90% టచ్ చేయరు. ఏదో ఇంకా టూర్లు వెళ్తేనో లేదా ఏదన్నా అవసరం అయితేనో తప్పితే ఎవరికైనా 90% వెహికల్స్ ఉన్నాయి. వాళ్ళకి కాకుండా అవసరమైన వాళ్ళకైతే యూజ్ అవుతుంది, వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, గవర్నమెంట్కి మనీ నష్టం ఉండదు. అలా చాలా పథకం మంచిదే, కాకపోతే అందరికీ అవసరం లేదు, అవసరమైన వాళ్ళు యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం వల్ల అతివలకు ఆదాయం, యువతలకు విద్యావకాశాలు కూడా పెరిగే అవకాశం ఉంది. ఇన్నాళ్లు పల్లెల నుంచి సుదూరంగా ఉన్న పట్టణాలకు ఛార్జీల భారంతో వెళ్లలేని యువతులు ఆ కారణంగా చదువుకు దూరమయ్యారు. నగరంలో ఉన్న కళాశాలలో, విద్యాసంస్థలకు వెళ్లి నచ్చిన కోర్సులో చేరి తమ లక్ష్యాలను చేరుకునేందుకు వెసులుబాటు కలుగుతుంది. చిరుద్యోగులు తమ ప్రాంతం నుంచి దూరంగా ఉన్న పెద్ద కంపెనీలు, సంస్థల్లో చేరి ఎక్కువ జీతాలు పొందేందుకు వీలు దొరుకుతుంది. అలా మహిళల ఆదాయం పెరిగి వారి జీవన ప్రమాణాలు పెరిగే అవకాశం ఉంటుంది. కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు అమ్ముకునే చదువురాని మహిళలు ఈ ఆర్టీసీ ఉచిత ప్రయాణం వల్ల దాదాపు రోజుకు 100 నుంచి 150 రూపాయలు ఆదా చేసుకోవచ్చు. ఆ విధంగా నెలకు దాదాపు 5,000 రూపాయలు ఆదా అవుతుంది.
గవర్నమెంట్ కాలేజీస్కి కానీ, మళ్ళీ పేదలకు కానీ, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి కానీ ఇలాంటి వాళ్ళకి పెడితే బాగుంటుంది. ఎందుకంటే జాబులు చేసే వాళ్ళకి అంత అవసరం ఉండదు కదా దీని గురించి, అందుకని వీళ్ళకి పెడితే బాగుంటుంది అనేసి అనుకుంటున్నాము. తర్వాత ఈ పాడైపోయిన బస్సులన్నీ తీసివేసి మళ్ళీ కొత్త బస్సులు వేసి వాటిల్లో చేస్తే బాగుంటుంది.
చిరు వ్యాపారస్తులు ఉన్నారు కదండి, రోజువారీ కూలి చేసుకునే వాళ్ళు, జాంకాయలు కానీ కూరగాయలు కానీ అమ్ముకునే వాళ్ళు, వాళ్ళకి బాగా ఉపయోగపడిద్ది ఇది. బస్సు సౌకర్యం కంపల్సరీ పెట్టాలి. రోడ్లు మాత్రం కన్ఫామ్గా ఫస్ట్ రోడ్లు వేయాలి. ఎలా అంటే వాళ్ళు ఛార్జీ రోజు 150 దాకా ఇది రాను బాను. ఆ 150 పోతే వాళ్ళకి కూలి ఏం మిగులుతుంది? ఇంక 200 తీసుకెళ్ళి ఏం చేసుకుంటారు వాళ్ళు? కనీసం 300, 350 కంటే రావు అమ్ముకున్నా కూడా. అందుకని వాళ్ళకి బాగా సౌకర్యంగా ఉంటుంది.
తెలంగాణలో మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం ప్రకటించగానే ఆటో డ్రైవర్ల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైన సంగతి మనకు తెలిసిందే. ఈ పథకాన్ని అమలు చేయటం వల్ల తమ జీవనోపాధి దెబ్బతింటుందని వారు ఆందోళన చేశారు. తర్వాత తెలంగాణ ప్రభుత్వం వారితో చర్చించి వారి కష్టనష్టాలు తెలుసుకుని వారికి అనుకూలంగా కొన్ని నిర్ణయాలు తీసుకుంది. అయితే ఏపీలో కూడా ఆటో డ్రైవర్లు, షేర్ టాక్సీలకు ఇబ్బంది లేకుండా పథకాన్ని అమలు చేయాలనే యోచనలో సీఎం చంద్రబాబు ఉన్నారని సమాచారం. రవాణా శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన రాంప్రసాద్ రెడ్డికి కూడా అధికారులు అతి త్వరలోనే దీనిపై నివేదికను ఇవ్వనున్నారు. తర్వాత దీని అమలుపై కసరత్తు ప్రారంభం కానున్నట్టు తెలుస్తోంది.
మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మీద మనకి గవర్నమెంట్ నుంచి అలాగే మా హెడ్ ఆఫీస్ నుంచి కూడా తగు సూచనలు వస్తాయి. వచ్చిన తర్వాత కూడా దాని మొడాలిటీస్ ఎట్లాగో చూసి మాకు ఉన్న మరి గవర్నమెంట్ ఉత్తర్వుల ప్రకారం అలాగే మా హెడ్ ఆఫీస్ ఉత్తర్వుల ప్రకారం ఎలా దాన్ని ఆపరేట్ చేయాలనేది దాని విధి విధానాలు మళ్ళీ రూపొందించి వాళ్ళు మాకు కమ్యూనికేట్ చేస్తారు. ఆ కమ్యూనికేట్ చేసిన తర్వాత ఈ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది ఇంప్లిమెంట్ చేస్తాం.
ఉచిత ప్రజా రవాణా వల్ల మరోవైపు కొంతమంది మహిళలు ద్విచక్ర వాహనాల వినియోగానికి దూరం కావచ్చు. దీనివల్ల కాలుష్యం కూడా తగ్గుతుంది. ఏ నగరంలోనైతే 70% మంది ప్రజా రవాణాపై ఆధారపడతారో అక్కడ కాలుష్యం గణనీయంగా తగ్గుతుందనేది నిపుణుల మాట. ప్రజా రవాణా అధిక వినియోగం వల్ల ప్రైవేటు వాహనాల వాడకం తగ్గి డీజిల్, పెట్రోల్ వినియోగం కూడా తగ్గుతుంది. మరి రానున్న రోజుల్లో రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు సదుపాయం కల్పిస్తే అలాంటి మార్పులను మనం కళ్లారా చూడవచ్చని చెబుతున్నారు నిపుణులు.